డిసెంబర్ 30వ తేదీన మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ రోజున మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, ఎన్ని అప్పులున్నా సరే తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేసేసి చాలా మంది కూడా ఏంటంటే కనుక అప్పులను తీర్చుకున్నారు. మనకి ఇందులో ఏంటంటే మనం గుర్తుపెట్టుకుంటే మంగళవారం ఏకాదశి వచ్చింది కాబట్టి చాలా విశేషమైన రోజుగా పరిగణిస్తారండి. అందుకే ఈ రోజు ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. 5 అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన సంఖ్య. అలానే కాకుండా 5 రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే సర్వ అప్పులను తీర్చేస్తుందండి. మనం ఏంటంటే కనుక సంపాదించింది సరిపోకనో, మన దగ్గర సరిగ్గా లేకనో, మనం ఏంటో ఏదో ఒక రకంగా ఏంటంటే అప్పు చేస్తూ ఉంటాం. అప్పు చేసినప్పుడు ఏంటంటే కనుక బాగానే చేస్తామండి, ఏదో ఒక నమ్మకంతో మనం చేస్తూ ఉంటాం. చేసిన తర్వాత ఏంటంటే కనుక వాటికి వడ్డీలు కట్టి కట్టి అలసిపోతూ ఉంటాం. అప్పు అనేది తీరదు. అప్పు తీరక మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, చేసేసుకుని మా అప్పుని తీర్చుకునే వాళ్ళము అనుకుంటారు. కానీ ఎవరికి కూడా ఏ పరిహారం కూడా సరిగ్గా అనుకూలించదు, సిద్ధించదు. అలానే కాకుండా ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలను కూడా ఇవ్వదు కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఏకాదశి మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి కొన్ని నియమాలను పాటించుకుంటూ మీరు ఈ పరిహారము చేసుకుంటే తప్పనిసరిగా మార్పునైతే మీ కళ్ళతో మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఆచరించండి. ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఏకాదశి మంగళవారం వచ్చింది కదా, ఉదయాన్నే లేవండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే నీటిలో కొంచెం అంత పసుపుని కలుపుకొని స్నానం చేస్తే మంచిది. ఇంటిని వాకిలినంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో పాటు ఒక తులసిమాలను సమర్పించండి. ఖచ్చితంగా తులసిమాలను సమర్పించాలి. అలా సమర్పించేసి పిండి దీపం చెయ్యొచ్చు, కుదరకపోతే నార్మల్గా కూడా దీపం పెట్టుకోవచ్చు. ఆవునేతితో పెడితే మంచిది. ఆవునేతి లేకపోతే ఆ సమయానికి నువ్వుల నూనెతో పెట్టేసుకోండి, సరిపోతుంది. దీపం పెట్టి మనం ఏంటంటే కనుక నైవేద్యంగా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఏదైనా సరేనండి, ఆ రోజు మంగళవారం ఏర్పడుతుంది కాబట్టి పరమాన్నం కానీ లేదంటే కనుక రవ్వ కేసరి కానీ ఇలా మీకు తోచిన ఏదైనా సరే నైవేద్యం పెట్టండి. ఇదే నైవేద్యం పెట్టాలని రూల్ లేదు. మీరేంటంటే కనుక దీపం పెట్టుకొని చిన్న బెల్లం ముక్క పెట్టి కొబ్బరికాయ కొట్టి 2 అరటిపళ్ళు కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక పెట్టుకోవడం వల్ల మంచి ఫలితమే ఉంటుందన్నమాట. పిండి దీపం చేస్తే 2 దీపాలు చెయ్యండి, ఒక దీపం చెయ్యకూడదు. ఇలా నిష్ట నియమాలతో దీపధూప నైవేద్యాలతో వెంకటేశ్వర స్వామిని పూజించి చివరిగా హారతిచ్చి మనము గోవింద నామాలను తలుచుకోవాలండి. అలా చేసుకుంటే స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసుకోండి. ఆ తర్వాత ఈరోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేమనుకునే వాళ్ళు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసం చేయకూడదు. మన మనసంతా కూడా భగవంతుడిపై లగ్నమై ఉండాలి. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే మంచిది. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకోండి. ఇంకా తర్వాత ఈరోజు ఇలా నిష్ట నియమాలతో స్వామివారిని పూజిస్తే మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ రోజు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని ఈ పనిని అయితే చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీరు ఉదయం పూజ చేస్తారు కదా, అప్పుడైనా సరే పరిహారం చేయొచ్చు. లేకపోతే సాయంత్రం మంగళవారం ఏర్పడుతుంది కదండి ఏకాదశి, సాయంత్రం అయినా సరే పరిహారం చేయొచ్చు అనమాట. ఏమీ లేదండి, 5 రూపాయల బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత పవర్ఫుల్ కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, 5 5 రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. కేవలం 5 రూపాయల బిళ్ళలు మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకుని మీ పూజ పూర్తయిపోయిన తర్వాత ఏంటంటే కనుక ఒక బౌల్ తీసుకోండి. ఏ బౌల్ అయినా సరే తీసుకోండి, అంటే దాన్ని మళ్ళీ ఉపయోగించుకోకూడదు. గాజు బౌల్, ప్లాస్టిక్ది వాడకండి. మిగతా అది కొబ్బరి చిప్ప అయినా సరే తీసుకోవచ్చు, మట్టి పాత్ర అయినా సరే తీసుకోవచ్చు. 5 5 రూపాయల బిళ్ళలు తీసుకుని మీరు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ పసుపు పోసి, ఒక కర్పూర బిళ్ళని చేతితో మెదిపి అందులో అంటే కలిపి ఆ పసుపులో, ఆ తర్వాత ఒక స్పూన్ అంత గంధం తీసుకొని అందులో రోజ్ వాటర్ పోసి కొంచెం అంతా, ఆ తర్వాత మిగిలిన వాటితో నీళ్లు పోసి కలుపుకోవాలి. ఒక 2-3 చుక్కలు ఫ్లేవర్ కోసం మంచి వాసన కలుగుంటుంది కాబట్టి రోజ్ వాటర్ వేయండి. ఈజీగా చెప్పాలంటే కనుక ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గంధము, ఒక కర్పూర బిళ్ళని తీసుకొని చేతితో మెదిపి ఆ పసుపు గంధం మిశ్రమంలో ఈ కర్పూర బిళ్ళను అంటే మీరు పొడిగా చేసేసి వేసేసి 2 చుక్కల రోజ్ వాటర్ పోసి మిగతా నీళ్లతో మనం ఏంటంటే కనుక చక్కగా కలుపుకోవాలండి. మరీ ఏంటంటే కనుక గట్టిగా కలుపుకుండదో, అంటే కొంచెం జారుడుగా కలుపుకోవాలి. ఈ 5 రూపాయల బిళ్ళలు 5 వేస్తే అది మునిగేలాగా కలుపుకోండి. అంతా కూడా ఇలా మునిగిపోవాలన్నమాట. అలా వేసేసిన తర్వాత అందులో ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళల్ని తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీ అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది ఉండకూడదని చెప్పుకుని ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళలు అందులో వేసేయండి. మీరు కలుపుకున్న పసుపు, గంధము, కర్పూరము, అలానే కాకుండా రోజ్ వాటర్ నీళ్లు పోసి కలుపుకున్న మిశ్రమంలో వేసేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వదిలేయండి. ఉదయం పెడితే సాయంత్రం వరకు ఉంచాలి, రాత్రి కూడా ఉంచుకోవాలి. రాత్రి పెడితే కూడా రాత్రంతా కూడా ఉంచండి. తెల్లారిన తర్వాత ఏంటంటే అందులో నుంచి 5 రూపాయల బిళ్ళలు తీసి చక్కగా శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక వాటిని తీసుకెళ్లి ఏదైనా దేవాలయం హుండీలో వేసేయండి. అలా వేస్తే అప్పు తీరుతుంది, అది భగవంతుడికి చేరుతుంది. అంతకంత ఒక 10 రెట్ల సంపాదన మనకు పెరుగుతుంది. అలానే కాకుండా అప్పు నుంచి మనకు విముక్తి కలుగుతుంది. మిగిలిన ఈ మిశ్రమం ఉంది కదా, ఇది ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయండి. అలానే తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. మిగతా చెట్ల మొదట్లో ఎక్కడ పోసినా ఏం పర్వాలేదు, కానీ తొక్కుట్లో మాత్రం పోయకండి. ఎందుకంటే దేవుడి దగ్గర పెట్టాం కదండి, మనకు మళ్ళీ తొక్కుట్లో పోస్తే పాపం తగులుతుంది కాబట్టి దూరంగా పోసేయండి. ఇలా హుండీలో వేయండి, ఖచ్చితంగా ధనం వస్తుంది, అప్పు తీరుతుంది, మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. చేసేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. మనం ఏంటంటే చిన్న పరిహారం అనుకుంటాం, కానీ దీనివల్ల మనకి ఎంత జరుగుతుందంటే కనుక మనం అస్సలు కూడా ఊహించలేమండి. అంత మంచి ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఇలా మంగళవారం అప్పుకు సంబంధించి పరిహారాలు చేసుకుంటే చాలా మంచిదండి. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే అప్పు తీరుతుంది. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడతాము.
ఆర్థికంగా మనకు బాగా కలిసి వస్తుంది, దైవానుగ్రహం కూడా మనకు తోడవుతుంది. అలానే ఏంటంటే మన జీవితం కూడా మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. అప్పులు ఉండేవాళ్ళు అంటే చిన్నప్ప పెద్దప్ప అవి పక్కన పెడితే మనకు అప్పు ఉందని మనం బాధపడుతున్నట్టయితే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. చాలా ఈజీ పరిహారం అండి. పెద్దగా ఇక్కడ చూడండి, మనం డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, శ్రమించాల్సిన అవసరం కూడా లేదు. మనకేంటంటే ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుందన్నమాట. మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ రోజు మంగళవారం కాబట్టి ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మీరు అప్పుని తీసుకోకండి. అలానే కాకుండా అప్పుని ఇవ్వండి, మంచిది. మంగళవారం ఎప్పుడు కూడా అప్పిస్తే మంచిది. అప్పు తీసుకుంటే మన జీవితంలో మనం అప్పు చేస్తూనే ఉంటామన్నమాట. అలానే ఇంట్లో ఎర్ర టమాటాల కూర, కందిపప్పుని వండుకోకూడదు. అప్పు అనేది పెరుగుతుంది, కష్టాలనేవి ఏర్పడతాయి, కష్టాల బారిన మనం పడిపోతాము. ఏకాదశి అయినప్పటికీ కూడా మన ఇంట్లో ఏంటంటే కనుక ఇలాంటివి వండకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక ఇలాంటి నియమాలను పాటించండి. జుట్టు కత్తిరించటం కానీ, తలను వీరబోసుకోవటం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ ఇలాంటివి అయితే చెయ్యకండి. మనము నిష్ట నియమాలతో ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే ఆ స్వామి సంవత్సరం అంతా కూడా మనకు రాజయోగంతో పాటు ధనవర్షాన్ని కూడా కురిపిస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలా మంచి రిజల్ట్ కూడా ఉంటుందని చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఇలా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకుని రిజల్ట్ని పొందండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు అంటే ఏకాదశి మంగళవారం వచ్చింది కాబట్టి ఈ రెండు వస్తువులను కూడా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి.
ఇంటికి తెచ్చుకోండి.
ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో పసుపు అండి. పసుపు చాలా చాలా మంగళకరమైనదండి. పసుపు ఏంటంటే కనుక శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. పసుపు ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడేది అని చెప్పొచ్చు. కాబట్టి మీరు అంటే మనం చెప్పుకున్న వస్తువులన్నీ ఏం తెచ్చుకోకండి, ఒక రెండు వస్తువులు తెచ్చుకోండి. మీకు నచ్చిన వస్తువులు కూడా తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏకాదశి మంగళవారం వచ్చింది కాబట్టి కొన్ని వస్తువులను తెచ్చుకోవటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కొన్ని వస్తువులకు ఏంటంటే పవర్ ఎక్కువగా ఉంటుంది. ఆ వస్తువులు ఏంటంటే మన జీవితాన్ని మారిస్తే మనకుండే ఇబ్బందిని తొలగించి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తారనమాట. అందుకే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలా పసుపు మాత్రం తెచ్చుకోండి. పసుపు ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. అందుకే మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈరోజు ఒక చిన్న ప్యాకెట్ అండి, అంటే నార్మల్గా 10 రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ వస్తుంది కదండి, చిన్నది, అది తెచ్చుకోండి. అది తెచ్చుకొని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపుతోనే ఏంటంటే కనుక భగవంతుణ్ణి అంటే వెంకటేశ్వర స్వామిని తదితర దేవతలను పూజించండి. అంటే పసుపుతో మనం బొట్టు పెట్టుకుంటాం కదండి, గుమ్మాలకు కూడా ఏంటంటే కనుక పసుపు రాస్తాము, గుమ్మాన్ని కూడా చక్కగా అలంకరించుకుంటాము. ఇంట్లో ఏంటంటే కనుక బీరువా పైన కూడా స్వస్తి గుర్తు వేసుకోవటం, మనం ఏంటంటే కనుక పసుపుని అంటే పూజ కోసం ఉపయోగించుకోవటం ఇలా చేస్తాం. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు వల్ల దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి మీరు ఏంటంటే ఏది కోరుకుంటే అది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపుని తెచ్చుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక రెండోదండి రాళ్ళ ఉప్పండి. నార్మల్గా ఏంటంటే కనుక ఇలా ఏకాదశి మంగళవారం రావటం మనకేంటంటే కొంచెం మంచిదే అని చెప్పొచ్చు. అంటే ఏకాదశి మంగళవారం రావటం చాలా విశేషం కదా. ఆ రోజున ఏంటంటే కనుక మనము లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన జీవితం మారిపోతుంది. మనకు అదృష్టం ఏంటంటే కనుక మామూలుగా ఉండదండి. ఈ రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని ఇలా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఉప్పుని ఏంటంటే కనుక ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక ఉప్పుని మీరు అంటే కాసేపు పూజ గదిలో పెట్టి ఆ తర్వాత ఆ ఉప్పుని ఏంటంటే కనుక ఉపయోగించుకోవచ్చు. ఏకాదశి కూడా ఉంది కాబట్టి ఉప్పుతో ఏంటంటే కనుక పరిహారాలు కూడా చేయొచ్చు. అంటే ఒక బౌల్లో పోసి బీరువా పైన పెట్టుకోవటం, అలానే కాకుండా ఉప్పుతో దిష్టి తీసుకోవటం సాయంత్రం మంగళవారం సంధ్యా సమయంలో ఇలా చేసుకున్నా కానీ మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఉప్పుని ఖచ్చితంగా తెచ్చుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక యాలకులు. యాలకులు లక్ష్మీ కారకం అండి. చెప్పాలంటే కనుక యాలకులు అతీత శక్తివంతమైనవి. యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయి. యాలకులు ఏంటంటే కనుక చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే చిన్న ప్యాకెట్ని యాలకులని ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చండి. ఇవి ధనాన్ని ఆకర్షించడానికి మనకు పనిచేస్తాయి కాబట్టి డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు కదా, ధనం రాదు, ఎంత సంపాదించుకున్నా కానీ డబ్బు అనేది మిగలదు కదండి, మిగలక బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనము దీపం పెడతాం కదా, పిండి దీపం పెట్టినా నార్మల్గా దీపం పెట్టినా మీరు ఎలా దీపం పెట్టుకున్నా పర్వాలేదు. ఒక్క యాలక్కాయని తీసుకుని ధన ద్వారాలు తెచ్చుకోవాలని ఏంటంటే కనుక చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుని దీపంలో వేసి వెలిగించండి. దీపం కొండెక్కిన తర్వాత దీన్ని తీసేసి యాలక్కాయని ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. అలా కూడా మీకు ఫలితం అనేది ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత బెల్లం కానీ పంచదార కానీ ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఏంటంటే కనుక చెప్పాలంటే భగవంతుడికి చేరే పదార్థం అనమాట. పంచదార కూడా ఏంటంటే కనుక తీపి పదార్థం కదండి. పంచదార బెల్లం రెండు ఒకటే అండి చెప్పాలంటే కనుక. అంటే ఈ రెండిట్లలో ఒకటి మీకు ఏదైతే ఉపయోగపడుతుందో అది తెచ్చుకోండి. ఈ రోజున కనుక మీరు బెల్లం తెచ్చుకుంటే ఏంటంటే కనుక బెల్లంలో బియ్యపిండి కలిపి ఆవుకు తినిపించండి. పంచదార తెచ్చుకుంటే ఏంటంటే కనుక కొంచెం పంచదార చీమలకి ఏంటంటే కనుక ఆహారంగా పెట్టండి. అలా పెడితే భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రెండిట్లలో నుంచి ఏదైనా ఒకటి తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు చెప్పేవి ఏంటంటే కనుక లక్ష్మీకారక వస్తువులు, పరమ పవిత్రమైన వస్తువులు, చాలా మంగళకరమైన వస్తువులు అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, గోమతి చక్రాలు కావచ్చు, గురువింద గింజలు కావచ్చు, తామర పుష్పాలు కావచ్చు, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు. అంటే ఇందులో నుంచి ఏదైనా ఒకటి తెచ్చుకోవచ్చు. ఇందులో నుంచే మీరు రెండు కూడా తెచ్చుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం. కాబట్టి మీకు నచ్చిన ఒక రెండు వస్తువులు తెచ్చుకోండి. అంటే 5 గురువింద గింజలు కానీ లేదంటే కనుక 5 గోమతి చక్రాలు, ఏవి తెచ్చుకున్నా 5 తెచ్చుకోండి. ఇవి కూడా మనకి ఏంటంటే కనుక దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెడతాయండి. అందుకే వీటిలో నుంచి మీరు ఏంటంటే కనుక ఒక రెండు వస్తువులని అవే తెచ్చుకోండి. ఈ పంచదార ఇవన్నీ కూడా మేము తెచ్చుకోలేం, బెల్లం అనుకునేవారు, ఉప్పు తెచ్చుకోలేం అనుకునేవారు డైరెక్ట్గా ఏంటంటే కనుక లక్ష్మీకారకమైన వస్తువులు అంటే ఆ వస్తువులు తెచ్చుకోవటం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఆ వస్తువులను కూడా మీరు మీ ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట.
ఏది తెచ్చినా కానీ పూజ గదిలో పెట్టుకోండి. డైరెక్ట్గా ఏంటంటే కనుక వాటిని ఉపయోగించుకోకండి. డైరెక్ట్గా ఉపయోగించుకోకుండా ఏంటంటే కనుక పూజ గదిలో కాసేపు పెట్టి ఆ తర్వాత వాటిని మీరు ఎలాగైతే ఉపయోగించుకుంటారో అలా ఉపయోగించుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈరోజు పచ్చకర్పూరం కూడా తెచ్చుకోవచ్చు. పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా, కాబట్టి ఏంటంటే కనుక పచ్చకర్పూరం తెచ్చుకుంటే మంచిదండి. పచ్చకర్పూరం తెచ్చుకోవటం వల్ల మనకు విపరీతమైన రాజయోగం పడుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి పచ్చకర్పూరం అనేది ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని ఈరోజు ఏంటంటే కనుక మీరండి గుర్తు పెట్టుకోండి, పచ్చకర్పూరంతోనే స్వామివారికి హారతి ఇవ్వండి. అలా ఇస్తే ఏంటంటే కనుక మీ పూజ సంపూర్ణంగా స్వామివారు తీసుకొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారనమాట. అందుకే పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. కాబట్టి పచ్చకర్పూరం ఒకవేళ తెచ్చుకునే అంటే ఉందండి, తెచ్చుకోగలుగుతామంటే తెచ్చుకోండి. ఒకవేళ మేము తెచ్చుకోలేమంటే కనుక పచ్చకర్పూరాన్ని స్కిప్ చేసేసి నార్మల్గా కర్పూర బిళ్ళల ప్యాకెట్ ఉంటుంది కదా, అదైనా సరే తెచ్చుకోవచ్చు. కానీ పచ్చకర్పూరం తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా చిటికెడంత తీసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఆ తర్వాత పూజించుకుని దాన్ని ఏంటంటే కనుక తీసి పర్సులో పెట్టుకుంటే నిరంతరం డబ్బు సమస్య ఉంటుంది కదా, అది తగ్గిపోతుంది. ధన సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్పూరంతో ఇలా చేయండి. ఇలా చేసేసి ఏంటంటే కనుక చక్కగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక విష్ణు యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చండి. ఈ రోజు ఒక 10 రూపాయలు పెట్టి కర్పూర బిళ్ళల ప్యాకెట్ని కూడా ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. కర్పూరం అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే కర్పూరం ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక కర్పూరం ఇంటికి తెచ్చుకుంటారు కదా, అలా తెచ్చుకున్న తర్వాత ఒక 2 బిళ్ళలు కర్పూర బిళ్ళలు తీసుకుని మనం ఏంటంటే హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అనంతరం ఏంటంటే 2 కర్పూర బిళ్ళలు తీసుకుని చేతితో మెదిపేసి మనము ఇంట్లో అండి ఇల్లు తుడుస్తాం కదా, ఆ నీళ్ళల్లో వేసుకొని ఇల్లు తుడుచుకోండి. అలా తుడిస్తే ఏంటంటే కనుక ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ అనేవి అంటే వస్తాయన్నమాట. పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి పాజిటివ్ వైబ్స్ రావాలంటే కనుక ఖచ్చితంగా అండి ఇలా కర్పూర బిళ్ళలు చిటికెడంత పసుపుని వేసి ఇల్లు క్లీన్ చేసుకోండి, మంచి జరుగుతుంది. దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు, దైవానుగ్రహం మాత్రమే ఇంట్లోకి చేరుతుంది. అలానే కాకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకా 2 కర్పూర బిళ్ళలు తీసుకొని మీ బీరువాలో డబ్బు దాస్తూ ఉంటారు కదండి, డబ్బు, బంగారు ఆభరణాలు, కీలక పత్రాలు పెడుతూ ఉంటాం మనం బీరువాలో. అక్కడ ఏంటంటే కనుక ఈ యొక్క 2 కర్పూర బిళ్ళలతో చేతితో మెదిపిన పౌడర్ ఉంటుంది కదా, అదంతా కూడా బీరువాలో చల్లేయండి. అంటే ఇలా చెప్పాలంటే కనుక మనమండి ఇలా డబ్బు బంగారం దాచే చోట ఇలా చల్లటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలా బీరువాలో మొత్తం కూడా ఏంటంటే చల్లేయండి. అలా చల్లితే మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది కదా, ఎక్కడైతే మంచి వాసన ఉంటుందో అక్కడ లక్ష్మి స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బీరువా దగ్గర ఏంటంటే కనుక చల్లేయండి. ఎప్పుడు ఒక 2 కర్పూర బిళ్ళలు మన హాల్లో పెట్టి ఉంచాలండి. కర్పూరం ఏంటంటే కరిగిపోతూ ఉంటుంది. చెప్పాలంటే కనుక ఆ కర్పూరం ఏంటంటే కనుక మంచి వాసన కలిగి ఉంటుంది. కాబట్టి కర్పూరాన్ని హాల్లో పెడితే నెగిటివిటీ అనేది తగ్గిపోతుంది. మన ఇంటికి మంచివారు చెడువారు వస్తూ ఉంటారు. ఎవరు ఎలాంటి వాళ్ళో మనం చెప్పలేం కదా, ఎవరి మనసులో ఏ స్వార్థం ఉంటుందో కూడా మనం కనుక్కోలేము. ఇప్పుడుండే సమాజ ప్రకారం మనం గమనించుకుంటే ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఒకరు బాగుండకూడదు, ఒకరు బ్రతకూడదు, మనం మాత్రమే బాగుండాలి, మన కడుపు మాత్రమే నిండాలనుకునే సమాజం కదండి. అంటే లోకులు అలా అయిపోయారు. కాబట్టి ఇలా మీరేంటంటే కనుక మన ఇంటికి ఇరుగువారు పొరుగువారు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది వల్ల మనకి ఇబ్బంది కూడా ఉంటుంది. కొంతమంది వల్ల చెడు కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కదండి. అలా ప్రవేశించకుండా ఉండాలంటే కనుక 2 కర్పూర బిళ్ళలు ఎప్పుడు కూడా అండి హాల్లో పెట్టి ఉంచండి. రెండే, ఎక్కువగా అవసరం లేదండి, 2 పెట్టి ఉంచితే చాలండి. అవేంటంటే కనుక నెగిటివ్ని తీసేసుకుంటూ ఉంటాయన్నమాట. అలానే కాకుండా పాజిటివ్ రిజల్ట్ని ఇస్తూ ఉంటాయండి. అలా మీరు హాల్లో ఏంటంటే కనుక ఒక సెల్ఫ్లో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోండి, 2 పెడితే మంచిదనమాట. అలానే ఇంటిని క్లీన్ చేసేటప్పుడు కూడా కర్పూరంతో చేయండి. స్నానం చేసేటప్పుడు కూడా విపరీతంగా శని బాధలుంటే ఒక కర్పూర బిళ్ళని తీసుకొని చేతితో మెదిపి నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే కూడా మనకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు చెయ్యొచ్చు. ఇది కూడా మీకు చక్కగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత ఇలా కర్పూరంతో ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడొచ్చు అనమాట. మనం ఏంటంటే కర్పూరమే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల ఏం ఫలితం వస్తుంది అనుకుంటాం, కానీ దానివల్ల మనకు చాలా ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి.